shashtipurthi పరమార్థం ఏంటి? అసలెందుకు చేసుకోవాలి? షష్ఠి పూర్తికి అనేది వ్యక్తికి 60 ఏళ్లు వచ్చిన తరువాత చేసుకునే పండుగ. ఇది ఒక వ్యక్తిగత పండుగ. మరి దీనిని మనం ఎందుకు చేసుకుంటూ ఉంటాం అంటే మన జీవితాన్ని తరచి చూసుకునేందుకు చేసుకోవాలట. మనం చేసిన తప్పొప్పులు ఏమైనా ఉన్నాయేమో చూసుకునేందుకు చేసుకోవాలి. 20 ఏళ్లు వచ్చే వరకు బాల్య దశ. అప్పుడే జీవితం అంటే ఏటనేది కాస్త కాస్త తెలుస్తుంటుంది. ఆ తరువాత 40 సంవత్సరాలు యవ్వనం. ఈ దశలో చదువు ముగించుకుని ఏదైనా ఉద్యోగంలో స్థిరపడి పెళ్లి, ఆపై పిల్లలతో సంసార బాధ్యతలు వచ్చి చేరుతాయి. బాధ్యతల బరువు మోస్తూనే సంసార సాగరాన్ని ఈదుతూనే మనకు తెలియకుండానే యవ్వనం, కౌమరం పూర్తవుతాయి. మొత్తానికి బాధ్యతలు బరువు దించేసుకుని కాస్త రిలాక్స్ అవుదామనుకునేసరికి 60 ఏళ్లు వచ్చేస్తాయి. అప్పుడు shashtipurthi చేసుకుంటారు. ఈ సమయంలో కోపతాపాలన్నింటినీ వదిలేసి పగలు, ప్రతీకారాలు, పట్టుదలలు వదిలి అందర్నీ shashtipurthi మహోత్సవానికి ఆహ్వానిస్తారు. అన్ని తప్పులను మనం క్షమించడమే కాకుండా మనం చేసే తప్పులకు సైతం క్షమాపణ కోరే సమయమిది. 60 ఏళ్ల వయసులో షష్ఠి పూర్తి చేసుకోవడమంటే జీవితాన్ని వెనుదిరిగి చూసుకోవడమేనట. మనం వదిలేసిన కర్మలేమైనా ఉన్నాయో మనని చూసుకోవడమే. అందుకే ఈ సమయంలో ఉన్న ధనాన్ని తమ సంతానానికి ఇచ్చి మిగిలింది ఏమైనా ఉంటే అప్పట్లో అయితే తులాభారం తూగి ధనాన్ని పేదలకు పంచేవారట.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.